ఉతికిన బట్టలన్నీ మడతేసి పెట్టానండి. ఇంక ఇవన్నీ ఎవరి అలమార్లో వాళ్ళు అవి పెట్టేసుకోవాలన్నమాట. ఆలు చూడండి హార్ట్ షేప్లో ఉంది. నేను ఆలు కర్రీ చేద్దామని ఆలు తీసుకొచ్చాను. ఇది హార్ట్ షేప్లో ఉంది. వీడియో తీద్దామని వీడియో తీస్తున్నాను అనమాట. హార్ట్ షేప్లో ఉందన్నమాట. ఇక్కడ రైస్ పెట్టానండి. రైస్ అవుతుందన్నమాట. అన్నంలోకి ఎగ్ కర్రీ చేస్తున్నానండి. ఎగ్ కర్రీకి ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు కట్ చేసి పెట్టేశాను. ఇక్కడ కోడిగుడ్లు ఉడకబెట్టి పెట్టానండి. వీటిని తొక్క తీసేస్తాను ఇప్పుడు. అన్నం అయిందని పక్కన పెట్టేశాను. ఎగ్ కర్రీ కోసం కడాయి పెట్టానండి. ఎగ్ కర్రీ చేస్తాను ఇప్పుడు. కడాయి పెట్టాను. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఆలు ముక్కలన్నీ కట్ చేస్తున్నానండి ఆలు కర్రీ కోసము. చూడండి, హార్ట్ షేప్ ముక్కలన్నీ కట్ చేశానండి. ఆలు ఉడకబెడుతున్నానండి కర్రీ కోసం. ముక్కలు ఉడకబెట్టాను. ఇవన్నీ కట్ చేస్తాను ఇప్పుడు. తర్వాత ఈ టమాటా ముక్కలు కట్ చేసి పెట్టాను. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టాను ఆలు కర్రీ కోసము. ఇప్పుడు ముక్కలు కట్ చేస్తాను. ఆలు కర్రీ రెడీ అయిందండి. ఆలు కర్రీలోకి పూరి అన్నమాట. పూరి పిండి కలిపి పెట్టానండి, మెత్తగా నానింది. ఇప్పుడు పూరి చేస్తాను. పూరి వత్తడానికి అనమాట ఆయిల్ కడాయిలో పెట్టాను, హీట్ ఎక్కుతుంది అనమాట. ఇంకా అంతలోపల పూరి వత్తేస్తాను. పూరీలు వత్తేసానండి. ఇక్కడ ఉండలు చేసి పెట్టాను. ఇక్కడ పూరీలు వత్తుతున్నాను. ఆయిల్లో ఫ్రై చేస్తాను అనమాట. పూరీలు చూడండి చక్కగా పొంగుతున్నాయి. ప్రతి ఒక్క పూరి పొంగుతూనే ఉన్నాయి చూడండి. ఈరోజు టిఫిన్ అనమాట, పూరి ఆలు కర్రీ. పూరీలన్నీ చేయడం అయిపోయిందండి. ఇంకా మా పిల్లలు తింటున్నారు. ఇక్కడ కూర్చొని తింటున్నారు పిల్లలు. మా వారికి కూర క్యారీలు వేసానండి. పూరీలు ఇంకో క్యారీలు వేసాను. పూరీలు క్యారీలో పెట్టేసానండి. మా వారికి టిఫిన్ అనమాట. నేను టిఫిన్ చేస్తున్నానండి. పిల్లలు తిని వాళ్ళ నాన్నకు తీసుకొని పోయినారు షాప్ దగ్గరికి. నేను టిఫిన్ చేస్తున్నాను.
మేము రేరుగా అండి పూరి చేసుకునేది. డీప్ ఫ్రై ఐటమ్, నూనె ఐటమ్ తక్కువ తింటాము. మంచం అల్లాల కడ్డీతో అని చెప్పారు కదండి, అల్లాడనమాట కడ్డీతో. కడ్డీ కుచ్చుకుంటుందని మళ్ళీ పైన నవారు కూడా వేసి అల్లాడండి మా వారు. ఇట్లా పూలు అయిపోయిన కొమ్మలు చింపేస్తే మనం మళ్ళీ వస్తాయండి చిగుర్లు. ఇట్లా పూలు అయిపోయినటివి అనేది కొమ్మలు తీసేయాలి. ఇక్కడ పూలు వచ్చినాయి చూడండి. టిప్స్ కట్ చేసే కదండి, ఇది ఇట్లా చిగుర్లు వచ్చేసి ఇట్లా మొగ్గలు పూలు అందుకు వచ్చేస్తాయండి ఈ విధంగా. ఈ చెట్టుకు కూడా గన్నేరు పూలు చాలా ఉన్నాయండి, అన్నీ రాలిపోతున్నాయి కింద చూడండి. ఈ విధంగా అన్నీ రాలుతున్నాయి. కొయ్యాల సాయంత్రం అట్లా కోస్తాము పూలు. సేల్కి పెట్టానండి బుట్టలు. ఇవి పిల్లల క్యారీ బుట్టలు అన్నమాట. పిల్లలు స్కూల్కి తీసుకుపోయే బుట్టలు. ఇవి చిన్నది అన్నమాట, చిన్న పిల్లలకి. ఇవి కొంచెం పెద్ద పిల్లలకి అన్నమాట.